తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీని అయితే విడుదల చేయబోతుంది. ఇది మహిళలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా? అది ఏ పథకం అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. మహిళలకు నెలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద అర్హులైన మహిళలకు 2500 కళ్యాణ లక్ష్మి ద్వారా తులం బంగారం కొత్త ఏడాదిలో అందజేయనున్నట్టు శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ తెలిపారు. మంత్రులు సబ్ కమిటీ నివేదిక రాగానే రైతు భరోసా కూడా ఇస్తామన్నారు. సర్పంచుల పెండింగ్ బిల్లులను కూడా డిసెంబర్ 9 నాటికి చెల్లించాలని సీఎం నిర్ణయించినట్టు చెప్పారు. ఓకేనా? మహిళలకైతే ఇది అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో వీడియోతో, కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Thank you.